ఇంటర్ ఫలితాల్లో గౌతమి విద్యార్థుల ప్రభంజనం. తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు నేడు ప్రకటించిన ఫలితాల్లో నల్గొండ గౌతమి విద్యా సంస్థలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ఫలితాలు సాధించి ఉమ్మడి నల్గొండ జిల్లాకి వన్నె తెచ్చారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం బైపీసీ విభాగంలో 1000 మార్కులకు గాను why Titiksha 994, Hiba మైరుక్ 994, Maliha Tasneem 991, Sobhiya Kasam 991, B Karthika 991, Madiha Firoz 990, yes Bhavyasri 990, CH Susanna 990 మార్కులు సాధించి జిల్లా ప్రథమ స్థానంలో ఉన్నారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీ విభాగంలో 1000 మార్కులకు గాను are Sindhu 993, J Vaishnavi 993, G Tejaswini, CH Yamuna 992, A Uma 992, yes Navya 992, B Shilpa 992, P Nagaraju 992, B Akhila 991, Alisha Maharin 991, G Mamata 991, M Srinu 991, CH Charan Teja 991, G Kavyasri 990, S Ramya 990, D Parashuram 990, S Shiva 990, M Pandunayak 990 మార్కులు సాధించి గౌతమి జూనియర్ కళాశాలని అగ్రస్థానంలో నిలిపారు. అలాగే ఇంటర్ ప్రథమ సంవత్సరం ఎంపీసీ విభాగంలో 470 మార్కులకు గాను పి శ్రీచరణ్ 468, ఎస్ నిస్సి సంయుక్త 467, పి గణేష్ 467, జమీర్ ఆడురేన్ 466, డి స్పందన 466, ఏ నందిని 466, ఎస్ అఖిల 466, హురియా ఇరం 466, కె సౌమ్య 466, ఎం అర్జున్ 466, ఏ రిషిత 465, కె లహరి 465, ఏ అఖిల 465, డి అను 465, జి సింధూజ 465 సాధించి ముందంజలో నిలిచారు. ఇంటర్ ప్రథమ సంవత్సరం బైపీసీ విభాగంలో 440 మార్కులకు గాను కె దీక్షిత 437, ఆమ్తు సలాం ఐమాన్ 436, ఎస్ నిఖిత 434, ఎం అనుజ్ఞ 434, జుబియా హిర్మాన్ 434, ఎన్ సతీష్ కుమార్ 434 వంటి వరుస మార్కులతో గౌతమి విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారు. కాగా కళాశాలలో నిర్వహించిన పరీక్షలు మరియు అధ్యాపకుల శిక్షణ వల్ల అత్యుత్తమ ఫలితాలు సాధించారు. ఇట్టి ఫలితాలు సాధించిన విద్యార్థులకు తోడ్పడిన అధ్యాపకులకు గౌతమి విద్యా సంస్థల డైరెక్టర్లు కాసర్ల వెంకటరెడ్డి, చెల్లా వెంకటరమణ, కొమ్మిడి రఘుపాల్ రెడ్డి, పుట్ట వెంకటరమణారెడ్డిలు అభినందించారు.
ప్రకటించినటువంటి తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాలలో మన నల్గొండకి పట్టణానికి చెందిన మా గౌతమి కళాశాల ఇంతవరకు నల్గొండ జిల్లాలో ఇంటర్మీడియట్ చరిత్రలో కనీవిని ఎరగనటువంటి ఫలితాలు సాధించింది. ఇప్పటికీ నల్గొండలో బైపీసీలో సెకండ్ ఇయర్లో 994 మార్క్స్ ఇద్దరు విద్యార్థినులకు వచ్చినాయి. తర్వాత 993 వచ్చాయి. ఎంపీసీలో ముగ్గురికి 993 మార్క్స్ వచ్చాయి. తర్వాత ఇదే విధంగా ఎంపీసీ విభాగంలో ఫస్ట్ ఇయర్లో 468 రాష్ట్రంలో రెండో స్థానంలో ఉంది. బైపీసీలో కూడా అలాగే రెండో స్థానంలో ఉంది. రాష్ట్ర స్థాయిలో ఇలాంటి ఉత్తమ ఫలితాలు సాధించిన మా విద్యార్థినులకు, విద్యార్థులకు ప్రత్యేక అభినందనలు. దీని వెనుక వాళ్ళ విద్యార్థుల యొక్క కష్ట సంవత్సరం ప్రారంభం నుండి కూడా బాగా కష్టపడి చదవడం, అధ్యాపకుల యొక్క కృషి వలన, వాళ్ళ పేరెంట్స్ కోఆపరేషన్ వలన ఈ విజయాన్ని అందుకున్నాం. నెక్స్ట్ వచ్చే నీట్ ఎగ్జామ్లో కానీ, తర్వాత ఐఐటి అడ్వాన్స్లో కానీ, ఎంసెట్లో కానీ మా విద్యార్థులు మంచి ఫలితాలు ఆశిస్తారని ఆశిస్తున్నాం. Thank you.
So this is the well prepared and all, and we have prepared well for this. We have our hard work has given up, and we got the nice marks and score. So I all you all to join in this college, and it will also improve you there. And my target is to get a high rank in the JEE Mains and Advanced.